Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతూ ఉన్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 7386293448 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చును. మీకు మరింత చేరుకోవడానికి గాను స్త్రీలు కానీ పురుషులు కానీ ఎవరైనా సరే వారి సమస్యను చెప్పుకోవడానికి ఇబ్బందిగా ఉన్నట్లయితే ఒక పేపర్ మీద మీ సమస్యను క్లియర్గా రాసి ఎన్వలప్ ద్వారా ఈ అడ్రస్కి పంపినట్లయితే డాక్టర్ గారు స్వయంగా మీకు కాల్ చేసి మీ సమస్యకు పరిష్కారాన్ని కూడా అందిస్తారు. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలామంది తమ సంభోగ శక్తి తగ్గిపోతుందని, ఎక్కువసేపు చేయలేకపోతున్నామని, నీరసంగా ఉంటుంది అని, సో దీనివల్ల ఎక్కువగా ఇంట్రెస్ట్ కలగడం లేదు అని చాలా రకాలుగా కామెంట్స్, అంతేకాకుండా ఫోన్ చేసి కూడా అడుగుతూ ఉంటారు. అయితే ఈ సమస్య చిన్నగా ఉన్నప్పుడే మనం దీనికి పరిష్కారాన్ని తీసుకోవాలి. లేకపోతే సమస్య పెద్దగా అయిన కొద్దీ నపుంసకత్వానికి దారితీస్తూ ఉంటుంది. అంటే ముందు ముందు ఫ్యూచర్లో ఇంకా ఏ పరిస్థితుల్లో కూడా స్తంభాలు అనేటివి కలగకుండా ఉంటుంది. సో సమస్య ఆల్రెడీ తీవ్రంగా ఉన్నవారు మాత్రం డాక్టర్ గారిని సంప్రదించి వారి పర్యవేక్షణలో మాత్రమే మీరు మెడిసిన్ని వాడాల్సి ఉంటుంది. చిట్కాను అయితే మాత్రం చాలా తక్కువగా, అంటే ఈ సమస్య స్టార్టింగ్లో ఉన్నట్లయితే మాత్రం ఈ చిట్కాలు చక్కగా ఉపయోగపడతాయి. దీంతో పాటుగా మనం పథ్యం కంపల్సరీ చేయాలి. ముఖ్యంగా చాలామంది అడుగుతున్న ఏంటంటే, మేము ఈ దేనికి వల్ల వస్తూ ఉంటుంది, దీనికి కారణాలు ఏంటి, దీన్ని తగ్గించుకోవాలంటే ఏం చేయాలి అని చాలామంది అడుగుతుంటారు. ముఖ్యంగా మనకు ఉన్నటువంటి మన ఆహార పదార్థాల వల్లనే మనకి ప్రాబ్లం అనేది వస్తుంటుంది. జంక్ ఫుడ్ కానివ్వండి, ఫాస్ట్ ఫుడ్ కానివ్వండి, అదేవిధంగా ఆల్కహాలు, ధూమపానము, అదేవిధంగా నాన్ వెజ్ ఎక్కువగా తినడం వల్ల ఇది ఏమవుతుందంటే శరీరంలో కొలెస్ట్రాలు, అదేవిధంగా కొవ్వు, శరీరంలో వేడి ఎక్కువ తయారవడం వల్ల ఈ రక్త ప్రసరణ సరిగా లేక ఈ పటుత్వం అనేది తగ్గిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇకపోతే దీనికి తగ్గించుకోవడానికి కంపల్సరీ, అంటే ఈ చిట్కాను వాడే వాళ్ళు ఎవరైనా సరే ఇప్పుడు కంపల్సరీ పథ్యాన్ని పాటించాల్సి ఉంటుంది. ఆయుర్వేదంలో ప్రతిదీ కూడా పథ్యంతో సాధ్యమవుతుంది. పథ్యం చేయకుండా మీరు ఎన్ని మెడిసిన్ వాడినా కూడా దానివల్ల లాభం అయితే ఉండదు. సో అవి ఏంటి అనేది నేను ఇంత ముందు కూడా చాలా వీడియోస్లో చెప్పాను. ఇప్పుడు నేను చెప్పినవి కూడా మీరు కంప్లీట్గా మానివేయాలి కూడా. ఓకే, ఇకపోతే మనము చిట్కాలకు వచ్చేద్దాం. ఈ చిట్కాను పాటించండి. ఆ చిట్కా ఏంటి అని అంటే చాలా సింపుల్. మనకు మార్కెట్లో దొరికేటటువంటి కురసాని వాము అంటారు. దీన్ని దాదాపుగా మనకు మార్కెట్లో కానీ సూపర్ మార్కెట్లో కూడా చాలా అవైలబుల్గా ఉంటుంది. కొంతమంది దీన్ని ఓమా అని కూడా పిలుస్తూ ఉంటారు. దీన్ని ఒక 50 గ్రాములు తీసుకోండి. దీంతో పాటుగా నువ్వులు కూడా ఒక 50 గ్రాములు తీసుకోండి. ఈ నువ్వులును ఈ వాము ఈ రెండింటిని కూడా తీసుకొని దోరగా వేయించండి. దోరగా వేయించి ఈ రెండింటిని గ్రైండ్ చేసి మెత్తడి పొడిలాగా చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న పొడిని ప్రతిరోజు ఉదయము రాత్రిపూట, ఉదయం అయితే పరికడుపున, రాత్రిపూట అయితే అన్నం తిని పడుకునే ముందు ఒక చెంచాడు ఈ పొడిని తీసుకొని దానిలో ఒక కోడిగుడ్డు యొక్క తెల్లటి సొనను తీసుకోవాలి. ఓకేనా?
ఎల్లో కలర్ దాన్ని తీసివేసి లోపల ఉన్న మిగిలినటువంటి తెల్ల సొనను తీసుకొని ఈ మిశ్రమానికి బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని తిన్నట్లయితే ఒక్క 35 నుంచి 45 రోజుల్లోనే మీకు రిజల్ట్ ఎలా ఉంది అనేది తెలుస్తుంది. దాంతోపాటు మీకు యొక్క అంటే శరీరానికి కూడా మంచి బలాన్ని, అంతేగా పటుత్వాన్ని, సంభోగ శక్తిని, అదేవిధంగా చాలామంది కూడా వీరశక్తిని కూడా ఇది పెంచడానికి ఈ చిట్కా అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. చాలామంది కూడా మా దగ్గర మెడిసిన్ తీసుకున్న వారికి సప్లిమెంటరీగా అంటే సపోర్ట్గా మీకు ఇది వాడండి, ఎక్కువగా త్వరగా రిజల్ట్ వస్తుందని కూడా మేము సజెస్ట్ చేస్తూ ఉంటాము. కానీ సమస్య తీవ్రంగా ఉన్న వారికి ఈ చిట్కా మాత్రం సరిగ్గా పనిచేయకపోవచ్చు, రిజల్ట్ రావడానికి చాలా రోజులు పడవచ్చు. అలాంటి వారు డాక్టర్ గారిని సంప్రదించండి, వారి దగ్గర నుంచి మెడిసిన్ పొందండి. తప్పకుండా మీకు రిజల్ట్ 100కి 100% వస్తుంది. చాలా మంది కూడా మేము సజెస్ట్ చేసాము, మంచి రిజల్ట్ కూడా వస్తుంది అందరికీ. కాకపోతే ఏదైనా సరే నియమ నిబంధనలతో చేసినప్పుడు మాత్రమే రిజల్ట్ అనేది 100% వస్తుంది. ఒక్కరోజు మిస్ చేసినా కూడా దాని ఫలితం అనేది తగ్గిపోతూ ఉంటుంది. అది రెగ్యులర్గా చేసుకుంటే మీకు ఎలాంటి ప్రాబ్లం లేకుండా మీకు త్వరగా కూరైపోతారు. ఈ చిట్కాను చాలా మంది కూడా మేము వాడాము, మాకు రిజల్ట్ 1 మంత్లో వచ్చిందని కూడా చెప్పడం జరిగింది. అందుకనే ఈ చిట్కాను ఎస్పెషల్గా నేను ఈరోజు పెడుతున్నాను. కొంతమంది మాకు కోడిగుడ్డు తినడం కష్టం సార్ అలా అని అంటారు, కానీ అలాంటి వారిని మేము ఏం చేయలేము. ఇది కంపల్సరీ కోడిగుడ్డుతో వాడినప్పుడు మాత్రమే శరీరానికి ఇమ్యూనిటీ పవర్ పెరగడం అనేది జరుగుతుంది. ఈ చిట్కాతో మీరు మీ జీవితంలో ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా హాయిగా ఆరోగ్యంగా మీ రతి సౌఖ్యాన్ని కూడా పెంచుకోవడానికి ఉపయోగపడుతుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.